Hi friends, good morning, welcome to mana inty tip's. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కామెంట్లో చెప్పండి. నేను చాలా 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 బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మేము సగ్గుబియ్యం వడియాలు చేస్తున్నాము. సో సగ్గుబియ్యం వడియాల కోసం మనం సగ్గుబియ్యాన్ని ఒకరోజు ముందు నానబెట్టాలన్నమాట. సో ఇక్కడ నేను హాఫ్ కేజీ సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కేజీ సగ్గుబియ్యాన్ని మనం రెండు సార్లు ఎంచక్క కడుక్కోవాలి. ఇది కిచిడి చేసే సగ్గుబియ్యం అండి. కిచిడి చేసే సగ్గుబియ్యం అంటే ఏంటంటే మహారాష్ట్ర వాళ్ళు ఉపవాసం రోజు తినే సగ్గుబియ్యం అని వీటిని మీరు అనుకోవచ్చు. సో ఈ సగ్గుబియ్యాన్ని మనం రెండుసార్లు కడగాలన్నమాట. సో కడగడం కోసం ఇక్కడ నేను మంచినీళ్ళు తీసుకొని ఎంచక్క చేతితోటి ఇట్లా స్క్వీజ్ చేసినట్టు చేసేసి కడుక్కోవాలి. ఇదేంటంటే ఓవర్ నైట్ నానబెడితే సగ్గుబియ్యం పొడి పొడిగా చాలా బాగుంటాయండి, పర్ఫెక్ట్గా నానిపోతాయి. మన సైడ్ కూడా మీరు కిచిడి సగ్గుబియ్యం అంటే పర్ఫెక్ట్గా ఇస్తారు. నార్మల్ సగ్గుబియ్యం అయితే అది మరీ నుజ్జు నుజ్జులాగా అయిపోతూ ఉంటుందన్నమాట. చూసారా, మంచినీళ్ళతోటి ఒక రెండు సార్లు మంచిగా కలుపు కడు కడగాలన్నమాట. సగ్గుబియ్యం వడియాలు మనం మూడు రకాల డిఫరెంట్ డిఫరెంట్గా చేయబోతున్నాం. సో ఈరోజు ఒక వేరియేషన్ మీతోటి షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ చూసారా, ఫైనల్లీ ఒక రెండు సార్లు కడిగేసి సగ్గుబియ్యం మునిగేంత వరకు మాత్రమే నీళ్ళు పోయాలి. గుర్తుంచుకోవాల్సిన విషయం, సగ్గుబియ్యం మునిగేంత వరకు మాత్రమే నీళ్ళు పోయాలి, ఎక్కువ పోయకూడదు. ఎక్కువ నీళ్ళు పోస్తే సగ్గుబియ్యం అనేవి మెత్త మెత్తగా గిజిగిజిగా అయిపోతుంది. సో ఈ విధంగా పెట్టిన సగ్గుబియ్యాన్ని మనం ఓవర్ నైట్ సోక్ చేయాలన్నమాట. సో ఇప్పుడు వీటిపైన మూత పెట్టేసి రేపు మార్నింగ్ మనం మళ్ళీ కలుద్దాము. సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. చూసారా, పర్ఫెక్ట్గా సగ్గుబియ్యం అనేది నానిపోయింది. ఇలా నానితే కిచడి కూడా బాగుంటుంది, ఈ వడియాలకు కూడా పర్ఫెక్ట్గా బాగుంటుంది. సో ఈరోజు టూ టైప్స్ ఆఫ్ వడియాలు చేస్తున్నాను చెప్పాను కదా. సో ఒక టైప్ ఆల్రెడీ నేను మీతో షేర్ చేస్తాను. ఈరోజు వచ్చేసి సెకండ్ టైప్ వడియాలు అన్నమాట. సో ఇప్పుడు ఇది మా తేజమాగారికి తినమని ఇస్తున్నాను. ఇక్కడ మా పిల్లలందరినీ మేము పిలిచేసుకున్నాము, పిలిచేసాం పిలు పిల్ పిలిచామన్నమాట వడియాలు చేయడం కోసం. మా ఇంటి పక్కన బోల్డ్ అంతమంది పిల్లలు ఉంటారు. సో హెల్పింగ్కి ముందుగానే ఉంటారన్నమాట. తను వచ్చేసి మా అక్క వాళ్ళ కూతురు, తను వచ్చేసి మా ఇంటి పక్క అమ్మాయి. దాని నెక్స్ట్ ఇప్పుడు సగ్గుబియ్యం పరిస్థితి ఏంటి, వడియాల ప్రాసెస్ ఏంటి అనేది చూపిస్తాను మీకు, పదండి. ఇక్కడ ఈ విధంగా ఏదైతే అరకిలో సగ్గుబియ్యాన్ని మేము పావు కిలో పావు కిలో చేసి టూ టైప్స్ ఆఫ్ వడియాలు చేస్తున్నాం. పావు కిలో పక్కకు పెట్టేసాం, పావు కిలో వచ్చేసి మనం ఇప్పుడు రెసిపీలోకి యూజ్ చేస్తాం అన్నమాట. సో మీరు పావు కిలోనే కాదండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోండి. సో ఇప్పుడు ఈ వడి ఈ సగ్గుబియ్యంలో వాటర్ పోసుకోవాలి. ఇవి ఉడకబెట్టుకోవాలి కాబట్టి ఒక రెండు గ్లాసుల వాటర్ పోసేసి సాల్ట్ వేయాలి దీంట్లో, తగినంత సాల్ట్. చాలా సింపుల్ అండి ఈ వడియాలు చేయడం, అంతే. మన బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. సో పర్ఫెక్ట్గా ఈ విధంగా సాల్ట్ కలిపాక దీన్ని వచ్చేసి మనం పెడతాం స్టవ్ పైన. స్టవ్ పైన పెట్టి ఎవ్రీ టూ మినిట్స్ ఒకసారి మంచిగా కలపాలండి, లేకపోతే అడుగంటిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇలా అయ్యాక ఇందులో కొంచెం పాలు పోసి బెల్లం వేసుకొని తింటే బాగుండన్న ఫీలింగ్ నాకు ఎక్కువ వచ్చింది. కానీ అది అలా తినకూడదండి, ఇది ఖచ్చితంగా మనం వడియాలే చేసుకోవాలి. సో ఈ విధంగా దగ్గరికి వచ్చే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఆ సగ్గుబియ్యం అంతా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చే వరకు ఉడికించుకోవడానికి ట్రై చేయాలన్నమాట. మధ్యలో ఊరికే ఊరికి కలుపుతూ ఉండండి.
చూసారా, ఈ విధంగా కింద అడుగంటుకోకుండా ఊరికే కలపాలి. ఈ ప్రాసెస్ మొత్తం అవ్వడానికి మీకు అరగంట పడుతుంది. స్టవ్ని మీడియం టు స్లోకి మధ్యలో పెట్టాలి. మరీ స్లో పెట్టకండి, మరీ హై పెట్టకండి, ఓకేనా? సో చూసారా, పర్ఫెక్ట్గా మన సగ్గుబియ్యం ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ మూడు పార్ట్స్ చేస్తున్నాం. మూడు వేరే వేరే గిన్నెలో తీసుకొని దాంట్లో కలర్ యాడ్ చేస్తున్నాం. గ్రీన్, ఆరెంజ్, రెడ్, ఈ త్రీ కలర్స్ని మా అక్క వాళ్ళ కూతురు యాడ్ చేస్తుంది అనమాట. ఏంటంటే సగ్గు వడియాలు అనేవి కలర్ఫుల్గా మా మమ్మీకి చాలా ఎక్కువ ఇష్టం. సో ఎప్పుడు కలర్స్ వేస్తూ ఉంటుంది. ఫుడ్ కలర్ హెల్త్కి మంచిది కాదని చాలామంది అంటారు. సో మీకు ఈ స్టెప్ నచ్చకపోతే మీరు ఆప్షనల్ స్టెప్ లాగా తీసుకోవచ్చండి. ప్లెయిన్ వడియాలు కూడా చేసుకోవచ్చు, జస్ట్ చూడడానికి బాగుంటుందని చెప్పేసి అలా ఫుడ్ కలర్ వేసింది. వీడియో తీయడం కొనుక్కో తీయడం కోసం అని కాదు, మా మమ్మీకి అది అలవాటు అన్నమాట. ఈ వడియాలు చాలా బాగా అవుతాయండి. దీనికి సగ్గుబియ్యం హటి వడియాలు అంటారు అనమాట. షాబుదానా హటి వడి అంటారు మరాఠీలో అయితే. ఇవన్నీ మహారాష్ట్ర స్పెషల్ వడియాలు అన్నమాట. సమ్మర్లో మా వాడగట్టోళ్ళు అందరు చేసుకుంటున్నారు. సో నేనేమో నా వరకు మా మమ్మీని చేసి ఇమ్మని చెప్పాను. కలర్ఫుల్గా ఉన్న మూడు డిఫరెంట్ కలర్స్ రెడీ అయిపోయాయి. సో ఇక్కడ చూసారా, మా గల్లీలో ఉన్న బచ్చా పార్టీ అంతా వచ్చేసింది. ఇవి వచ్చేసి ఫస్ట్ డే మనం చూసిన వడియాలు. ఈ వడియాల రెసిపీ ఆల్రెడీ వచ్చింది. ఆ వ్లాగ్ ఈ వ్లాగ్కి ముందు లేదా వెనక వస్తుంది, ఒకసారి చెక్ చేయండి, బాగుంటాయి ఈ వడియాలు కూడా. సో ఇదే కవర్ పైన మేము ముందుగా ఈ వడియాలు వేసాం, తర్వాత ఈ ఆవిరి ఆవిరి వడియాలు ముందు చేసాం, తర్వాత ఈ వడియాలు చేసాం. దాని నెక్స్ట్ మేము వేరే వడియాలు కూడా చేసాము. ఏంటంటే దీనికి మన పేపర్కి ఆయిల్ లాంటివి పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది ఆయిల్ పెట్టుకోవాలి అని అనుకుంటారు, అవసరం లేదండి. ప్లాస్టిక్ పేపర్ కదా, వడియాలు ఆరిపోగానే ఈజీగా పైకి వచ్చేస్తూ ఉంటుంది. సో మేము వడియాలు చేస్తూనే ఉన్నాము. అందరూ వచ్చేసి తీక్షంగా చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అబ్బా వీళ్ళని తీక్షంగా చూస్తున్నారు. కొంతమంది వచ్చేసి ఇది తిందామని చెప్పి చూస్తున్నారండి. ఏంటంటే ఇది ఆబ్వియస్లీ నేను చెప్పాను, ఆరక ముందే చాలా పిల్లలు అందరూ వచ్చి దాని మీద ఎగబడి తిన్నారు తిన్నారన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కలర్ కలర్ఫుల్గా ఉండడం వల్ల బాగా అనిపిస్తుంది. ఈ కవర్ అనేది మాకు కొంచెం చిన్నగా అయిందండి వడియాలు వేసేటప్పుడు. గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈ వడియాలు అనేవి సగ్గుబియ్యం చాలా వేడివేడిగా ఉన్నప్పుడే వేయాలి. ఫైనలీ ఇక్కడ వడియాలు వేసేసాము. ఇక్కడ కవర్ పల్టీ కొట్టడం వల్ల ఇలా అయింది. ఇవి వచ్చేసి వేరే వడియాలు, ఇవి సగ్గుబియ్యం ఆవిరి వడియాలు అన్నమాట. ఇవి చాలా కలర్స్లో చేసింది మా మమ్మీ. ఇవి ఒక టూ త్రీ డేస్ ఆరాక తినడానికి బాగుంటాయండి. దాని నెక్స్ట్ మా అక్క వాళ్ళ కూతురు ఏదో పని ఉందని చెప్పేసి వెళ్తా అంది. సో నేను వడియాలు చేస్తున్నాను. మా తేజ్ బంగారం మాత్రం నా మా తోట ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ ఆడుతూనే ఉన్నాడు. చూసారా, ఇంత ఎండ కొట్టినా కూడా వాడు చూస్తాడు అంట వడియాలు ఎలా చేస్తామనేది. సో ఫైనల్లీ వడియాల రెసిపీ చాలా సింపుల్ అండి. వీటిని మనం మూడు నుంచి నాలుగు రోజులు మంచిగా ఆరబెట్టాలి. ఇది వచ్చేసి మా పక్క పొంటి షాప్ అన్నమాట. మూడు నుంచి నాలుగు రోజులు ఆరేస్తే ఏంటంటే బూజు రాకుండా ఏడాది మొత్తం నిలువ ఉంటాయన్నమాట. చూసారా ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి. చాలా సన్నగా వేయాలి, ఇది లావుగా వేయకూడదండి. అప్పుడే మనకు తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. అటే ఏం అతుకువో, తిప్పడం చాలా ఈజీ. మీరు సరాతంతో తిప్పొచ్చు అనమాట. ఇలా ఫ్లాట్గా ఉన్న చెంచాతోటి తిప్పొచ్చు. ఇవి వచ్చేసి నేను ఫస్ట్ చేసిన వడియాలు.
ఓవరాల్గా ఒక మధ్యాహ్నం మేము వడియాలు నైన్కి వేసేస్తే evening five five four thirty ఫైవ్కి ఇవి అన్నమాట. ఈ విధంగా వీటిని మనం తిరిగేయాలి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే వడియాలు తిరిగేయడం కూడా చాలా ఈజీ. చాలామంది తిరిగేయడం రాలేదు అంటారేమోని చెప్పేసి తిరిగా వేసే ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను. అంతే, చాలా సింపుల్ వడియాలు. వీటిని ఒక త్రీ డేస్ మనం ఎండబెట్టామనుకోండి, ఫోర్త్ డే ఏం చెక్క గోలించుకొని తినచ్చండి. మంచి ఎండ కొట్టప్పుడే ఎండబెట్టండి, లేకపోతే బూజు వస్తాయి. గాలికి పెట్టడం కాదు, ఎండకి పెట్టాలి. ఎండకి పెడితేనే బాగుంటాయి, గాలికి పెడితే బూజు వస్తాయి అన్నమాట. సో ఇవి వచ్చేసి రవ్వ వడియాలు. ఓవరాల్గా ఈ వడియాలన్నీ మీకు నచ్చాయా అనేది నాకు కామెంట్లో చెప్పండి. సో నేను మళ్ళీ మధ్యాహ్నం మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు మనకు వడియాలు కూడా ఆరిపోతాయి. సో గోలిచ్చిగా ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను వడియాలు అనేది, ఓకేనా? మీరు అందరు లంచ్ చేశారా అనేది నాకు కామెంట్లో షేర్ చేయండి. సో ఇక్కడ తేజ్ భగవాన్ చూసారా, అమెరికా అబ్బాయి అయిపోయాడు, ఎట్లా చూస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, welcome back. చూసారు కదా, సగ్గుబియ్యం వడియాలు చాలా బాగుంటాయి. మా మమ్మీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో చేస్తుంది అనమాట. ఈ వడియాలు వచ్చేసి వీటిని సాబుదానా హట్యూ వడియాలు అంటారు. ఖీర్ లాగా చేసి పాయసం లాగా చేసి చేసేస్తారనమాట. వడియాలు చాలా పెద్దగా పొంగుతాయి. అయ్యాక నేను అన్ని వడియాలు ఎండినాక మళ్ళీ ఒకసారి మీకు గోలిచిగా చూపిస్తాను. ఇవన్నీ నేను చక్కగా కట్టకట్టుకొని తీసుకెళ్తాను అనమాట. దాని నెక్స్ట్ సమ్మర్ వచ్చేసింది ఫ్రెండ్స్. సమ్మర్కి మంచి టిప్స్ నేను మీకు ఇవ్వాలనుకున్నాను. టిప్స్ అంటే మనం మ్యారేజెస్కి అటెండ్ అవుతాం కదా, అంటే అటెండ్ అవుతాం కదా అంటే మ్యారేజ్లో సమ్మర్లో ఎక్కువ లేడీస్కి వచ్చేది స్వెట్టింగ్. సో శారీ కట్టుకొని బ్లౌజ్ వేసుకుంటే ఈ ఏరియా మొత్తం మనకి ఎలా కనిపిస్తుంది అంటే వెట్టిగా కనిపిస్తుంది. వాటర్ వచ్చేసి ఒకలాగా కనిపిస్తుంది, తర్వాత ఆ వాటర్ పేరుకొని తెల్లగా కనిపిస్తూ ఉంటుంది. మనకు స్వెట్టింగ్ చాలా ఎక్కువ వచ్చి లైక్ దురద పెడతా ఉంటుంది కదా. సో ఈ రోజు మీకు ముందు అండర్ ఆర్మ్స్ వైట్నింగ్ గురించి ఒక టిప్ చెప్తాను. మీ అండర్ ఆర్మ్స్ వైట్ కావాలంటే, చాలా మందికి అండర్ ఆర్మ్స్ బ్లాక్గా ఉంటాయి. సో అండర్ ఆర్మ్స్ వైట్ కావాలంటే ఒక చిన్న చిట్కా చెప్తాను. దాంతోపాటు అండర్ ఆర్మ్స్ నుంచి బ్యాడ్ ఆర్డర్ అంటే బ్యాడ్ స్మెల్ తగ్గించే కొన్ని చిట్కాలు మీతో షేర్ చేస్తాను. సో ఆ వీడియోని స్టార్ట్ చేద్దాము. సో ఏంటంటే ముందు ఎండాకాలంలో స్వెట్టింగ్ అనేది చాలా ఎక్కువ మందికి వస్తూ ఉంటుంది. స్వెట్టింగ్ అనేది నార్మల్ అండి. ఎట్లా ఎట్లా స్వెట్టింగ్ పోతూ ఉంటుందో అట్లా అట్లా మనం వేడిగా తగ్గుతూ ఉంటాం. ఈ విషయం మీ అందరికీ తెలుసా, చాలా మందికి తెలియదండి. సో మీరు ఎండాకాలం వెయిట్ తగ్గాలంటే ఎండాకాలంలోనే the best time అన్నమాట. మీరు వర్కౌట్ చేస్తే స్వెట్ ఎక్కువ వెళ్ళిపోతుంది. సో మీరు వెయిట్ తగ్గే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ స్వెట్టింగ్ నార్మల్గా వస్తే ఏం కాదండి, కానీ కొన్ని కొన్నిసార్లు స్వెట్టింగ్ వల్ల ఒకలాంటి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, దరిద్రమైన వాసన వస్తూ ఉంటుంది, చాలా మంది దగ్గర వస్తూ ఉంటుంది. సో ఈ బ్యాడ్ స్మెల్ రాకూడదు అంటే మీరు ఫస్ట్ అయితే రోజుకు రెండు సార్లు కంపల్సరీ స్నానం చేయండి. రోజుకు రెండు సార్లు స్నానం చేయడం వల్ల చాలా వరకు బ్యాడ్ ఆర్డర్ తగ్గుతుంది. Then next, ఎప్పుడైతే మీరు మీ అండర్ ఆర్మ్స్ని సరిగా వాష్ చేసుకోరు, అండ్ మనం ఫేస్ని స్క్రబ్ చేస్తాం, ఫేస్కి ఇది పూస్తాం, అది పూస్తాం, అన్నీ చేస్తాం. ఎప్పుడైనా కానీ ప్రైవేట్ బాడీ పార్ట్స్ పైన, ఇన్నర్గా ఉన్న బాడీ పార్ట్స్ పైన కేర్ తీసుకుంటామా? ఎక్కువ శాతం తీసుకోము. సో మీరు మీ అండర్ ఆర్మ్స్ని కూడా స్క్రబ్బింగ్ చేయాలి. అండర్ ఆర్మ్ నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ ఎందుకు వస్తుందంటే డే అంతా ఆ చెమట మనకి ఇక్కడ గాలి ఆడుతుంది, కాలు చేతిలో గాలి ఆడుతుంది, లోపల పార్ట్స్కి గాలి ఆడదు. సో గాలి ఆడకపోవడం వల్ల మనం ఫస్టే మన అండర్ అండర్ ఆర్మ్స్ని క్లీన్గా ఉంచాం. సో ఆ క్లీన్గా లేని అండర్ ఆర్మ్స్ బోల్డ్ అంతా బ్యాక్టీరియా ఉంటుంది, బోల్డ్ అంతా మురికి ఉంటుంది. చాలా మంది అన్వాంటెడ్ హెయిర్స్ని కూడా సరిగా రిమూవ్ చేసుకోరు. సో మురికి, బ్యాక్టీరియా వాటి వల్ల స్వెట్టింగ్ రెండు కలిపి చర్య జరిపి ఒకలాంటి బ్యాడ్ ఆర్డర్ వచ్చేస్తుంది. సో ఆ బ్యాడ్ స్మెల్ పోవాలంటే ఫస్ట్ స్టెప్ మీరు మీ అండర్ ఆర్మ్స్ని మంచిగా వాష్ చేయాలి. ఖచ్చితంగా రోజులో రెండు సార్లు వాష్ చేయాలి. పడుకునే ముందు వాష్ చేసేసి మాయిశ్చరైజర్ పెట్టుకోవాలి. మార్నింగ్ స్నానం చేసేటప్పుడు మంచిగా స్క్రబ్ చేసుకోవాలి. స్క్రబ్బింగ్ అనేది అండర్ ఆర్మ్స్కి మీరు వారానికి మూడు సార్లు చేసుకోవచ్చు. మరి స్క్రబ్బింగ్ ఎలా చేయాలి అనేది చూపిస్తాను చూడండి. సో ఇక్కడ నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందే తెచ్చిపెట్టాను. షుగర్ తీసుకోండి, ఇంత షుగర్ అవసరం లేదండి, ఒకేసారి డబ్బీ మనం వేయడం వల్ల వచ్చింది. యాక్చువల్ నాకు క్రిస్టల్ షుగర్ అవసరం లేదు, షుగర్ పౌడర్ లాగా ఉంటుంది చూడండి, అది కావాలన్నమాట. ఇట్లా షుగర్ తీసుకోండి. తర్వాత ఒక టొమాటో తీసుకోండి, ఇది కొంచెం ఎండిపోయినది టొమాటో తీసుకోండి, లేకపోతే లెమన్ తీసుకోండి. లెమన్ వల్ల చాలా వరకు చిట్ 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 ఏమంటారు మంట వస్తూ ఉంటుంది. సో లెమన్ లెమన్ ఎవరికి పడదో వాళ్ళు లెమన్ తీసుకోకండి, జస్ట్ టొమాటో తీసుకోండి. టొమాటో అనేది మీ అండర్ ఆర్మ్స్ని బ్లీచింగ్ చేస్తుంది, ఆ బ్లాక్నెస్ చాలా వరకు తగ్గడానికి చూస్తుంది. షుగర్ అనేది పర్ఫెక్ట్గా ఎక్స్పోలియేట్ చేస్తుంది. సో క్రిస్టల్ షుగర్ తీసుకోకండి, హర్ట్ అవుతుంది మనకి, ఎందుకంటే అండర్ ఆర్మ్స్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి. సో ఈ విధంగా కొంచెం పిండిలాగా అయిన షుగర్ తీసుకుని మీ అండర్ ఆర్మ్స్ పైన మసాజ్ చేసుకోండి. చూసారా, ఈ వేలో రెగ్యులర్గా రెండు రోజులకు ఒకసారి ఆల్టర్నేటివ్స్ డేస్లో మీ అండర్ ఆర్మ్స్ని మీరు ఎక్స్పోలియేట్ చేసుకోవాలి, షోర్గా చేసుకోవాలి. ఇలా ఎక్స్పోలియేషన్ వల్ల ఏదైతే డర్ట్ ఉంటుంది, ఏదైతే లేయర్ ఉంటుందో డెడ్ స్కిన్ సెల్ది, ఆ లేయర్ అంతా వెళ్ళిపోతుంది. రెగ్యులర్గా చేస్తే అండర్ ఆర్మ్స్ వైట్ అవుతాయి. దాంతోపాటు బ్యాడ్ స్మెల్ రావడం చాలా వరకు తగ్గిపోతుందండి, ఎందుకంటే మీ అండర్ ఆర్మ్స్లో మురికి ఉండదు. సో ఇలా ఒక్క రెండు మూడు నిమిషాలు మీరు రెగ్యులర్గా స్నానం చేసేటప్పుడు కొంచెం కేటాయిస్తే ఆ బ్యాడ్ స్మెల్ పోతుంది. సో చెమట ఎక్కువ రాదు, సో అండర్ ఆర్మ్స్ వైట్గా అవుతాయి. సో ఇది ఒక రెమెడీ లాగా మీరు యూజ్ చేసుకోవచ్చు రెగ్యులర్గా మీ అండర్ ఆర్మ్స్ వైట్నింగ్ కోసం. సో ఈ విధంగా మీరు మీ అండర్ ఆర్మ్స్ పైన కేర్ తీసుకోవాలి. ఖచ్చితంగా స్క్రబ్బింగ్ అనేది చేస్తూ ఉండాలి. స్క్రబ్బింగ్ చేస్తే మీ అండర్ ఆర్మ్స్ అనేవి వైట్గా అవుతాయి చాలా వరకు. ఆ డెడ్ స్కిన్ అయితే పోతుంది, తెల్లగా అంటే మీ బాడీ కంటే తెల్లగా అయిపోవు. సో డెడ్ స్కిన్ లేయర్ పోతుంది. ఆ లేయర్ పోవడం వల్ల మురికి అంత పోయి మీ అండర్ ఆర్మ్స్ తెల్లగా కనిపిస్తాయి, లైక్ ఫ్రెష్గా ఉంటాయి. స్క్రబ్బింగ్ చేయగానే ఒక మంచి మాయిశ్చరైజర్ కానీ బాడీ బటర్ కానీ అప్లై చేయండి. Body butter is always best అండి. ప్లమ్ బాడీ బటర్ చాలా బాగుంటుంది, నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. సో తర్వాత ఈ విధంగా అండర్ ఆర్మ్స్ వైట్నింగ్కి ఇది ఒక టిప్ అనమాట. Then next, చాలా మంది అండర్ ఆర్మ్స్ బ్లాక్ ఉండడానికి ఇంకొక రీజన్ ఏంటంటే మీరు వ్యాక్స్ చేసే, మీరు షేవ్ చేసే పద్ధతి. షేవ్ చేసే పద్ధతిలో మీరు షేవ్ చేసుకోవచ్చు, ట్రిమ్మింగ్ చేసుకోవచ్చు, వ్యాక్స్ చేసుకోవచ్చు, then next like ఏమంటారు క్రీమ్స్ని వాడుకోవచ్చు, సబ్బులు కూడా దొరుకుతాయి. ఈ ఫైవ్ మెథడ్స్ ఉంటాయి షేవ్ చేయడానికి. సో దీంట్లో the best safest వే ఏంటంటే వ్యాక్సింగ్. వ్యాక్సింగ్ వల్ల పెయిన్ ఉంటుంది కానీ బ్లాక్నెస్, ట్యానింగ్ మొత్తం తొలగిపోతుంది. సో మీ అండర్ఆర్మ్స్ ఇన్స్టాంట్గా వైట్ కనిపిస్తాయి. సో ఇది ఒక టిప్ లాగా మీరు తీసుకోవచ్చండి. లైక్ రేజర్తో షేవ్ చేయడం కూడా బెటరే, కానీ దానివల్ల మీ స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ లేయర్ కానీ మురికి కానీ పోదు. సో అలా చేశాక ఖచ్చితంగా స్క్రబ్బింగ్ చేయాలి. వ్యాక్సింగ్ చేశాక స్క్రబ్బింగ్ చేయాల్సిన అవసరం లేదు. టూ ఇన్ వన్ వర్క్స్ ఒకటేసారి అయిపోతాయి. సో ఈ విధంగా టూ అయిపోయాయి. దాని నెక్స్ట్ బ్యాడ్ ఆర్డర్. బ్యాడ్ ఆర్డర్ని తగ్గించడానికి కొన్ని గుడ్ హ్యాబిట్స్ చేసుకోండి. టూ టైమ్స్ కంపల్సరీ స్నానం చేయండి. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండగా నేనైతే రోజుకి నాలుగైదు సార్లు స్నానం చేస్తున్నాను అంటే ఉడకపోతకి. సో టూ టైమ్స్ కంపల్సరీ స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా మీ అండర్ ఆర్మ్స్ని స్పెషల్గా వాష్ చేసుకోండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అండర్ ఆర్మ్స్ పైన ఉన్న హెయిర్ని రిమూవ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇదంతా క్లమ్జీ అయిపోతేనే మీకు స్మెల్ ఎక్కువ వస్తూ ఉంటుంది. దాని నెక్స్ట్ ఎవరికైతే లెమన్ పడుతుందో వాళ్ళు వాళ్ళు లెమన్ అండ్ సాల్ట్ రెండింటిని కలిపి అండర్ ఆర్మ్స్కి స్క్రబ్ చేయండి. దీనివల్ల కూడా చాలా వరకు బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఎవరికైతే అండర్ ఆర్మ్స్ నుంచి ఎక్కువ బ్యాడ్ స్మెల్ వస్తుందో వాళ్ళు ఏం చేయాలంటే నైట్ పడుకునే ముందు ఒక టొమాటోని అండర్ ఆర్మ్స్ దగ్గర రబ్ చేయండి ఈ విధంగా. లేకపోతే లైక్ ఒక లెమన్ తీసుకొని కూడా అండర్ ఆర్మ్స్ దగ్గర రబ్ చేయండి, సరిపోతుంది. దీనివల్ల బ్యాడ్ స్మెల్ ఎక్కువ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ మీరు బాడీ స్ప్రేలు వాడచ్చు. డవ్ బాడీ స్ప్రే సూపర్గా ఉంటుంది. దీని బాడీ స్ప్రే అనరండి, రోలాన్ లాగా ఉంటుంది. డవ్ బాగుంటుంది, నివ్యా బాగుంటుంది. ఈ రెండింటిని ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. డే మొత్తం మీ దగ్గర నుంచి ఒక ఫ్రెష్ స్మెల్ వస్తుంది. అండర్ ఆర్మ్స్ నుంచి స్మెల్ ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదండి. ఇది ఒక ఫ్రెష్ ఫీలింగ్ కలగజేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేయాలనిపించింది. దాని నెక్స్ట్ ఫంక్షన్స్ వస్తున్నాయి కాబట్టి చాలా మంది లేడీస్ వచ్చేసి శారీస్ కట్టుకుంటా ఉంటారు, టైట్ ఉన్న బ్లౌజ్ వేసుకుంటా ఉంటారు, ఫంక్షన్స్కి అటెండ్ అవుతూ ఉంటారు. అప్పుడు ఎక్కువ శాతం ఏమవుతుంది, ఈ ఏరియా అంతా స్వెట్టింగ్ వచ్చేసి వాటరీ వాటరీగా కొంచెం పచ్చి కనిపిస్తూ ఉంటుంది. సో అలా రాకూడదు అంటే మీకు ప్యాడ్స్ దొరుకుతాయి తెలుసా. నాకు డాంగే చౌకులు ఉన్నాయి, చూపిస్తాను నా లేవు కానీ ఆ ప్యాడ్స్ వచ్చేసి మీరు బ్లౌజ్కి స్టిక్ చేసేలాగా ఉంటాయి. సో ఈ బ్లౌజ్కి స్టిక్ చేస్తారంటే ఎక్కువ ఎక్కువగా వచ్చే చెమటని ఆ ప్యాడ్ అబ్జర్వ్ చేసేస్తుంది. మీ శారీ పైన ఎలాంటి మరకలు కానీ ఎలాంటి స్వెట్టింగ్ కానీ ఇబ్బెట్టుగా కనిపించకుండా చేస్తుంది అనమాట. సో ఇవన్నీ ఓవరాల్గా సమ్మర్కి లేడీస్కి టిప్స్ అన్నమాట. మీ అండర్ ఆర్మ్స్ నుంచి వచ్చే బ్యాక్ బ్యాడ్ ఆర్డర్ని మీరు తగ్గించుకోవచ్చు, అండర్ ఆర్మ్స్ని వైట్గా చేసుకోవచ్చు. చిన్న చిన్న చిట్కాల వల్ల పెళ్లిళ్ళలో ఎంబారసింగ్గా ఉండకుండా కూడా ఉండొచ్చు అనమాట. దాని నెక్స్ట్ ఈ రోజు గివ్ అవేలో నేను నేను చెప్పబోయే ఈరోజు ఈరోజు గివ్ అవేలో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి లావణ్యరెడ్డి రాంపల్లి లావణ్యరెడ్డి రామ్ రాళ్లపల్లి గారు. ఓకే, లావణ్యరెడ్డి రాళ్లపల్లి గారు అడిగారు. ఈమె క్వశ్చన్కి క్వశ్చన్కి థర్టీ ఫైవ్ లైక్స్ ఉన్నాయండి. తను ఏం అడిగిందంటే, అక్క మీ ఆడపడుచు చాలా స్వీట్ అండ్ సింపుల్గా ఉంటారు, మీరేమో రఫ్ అండ్ టఫ్గా ఉంటారు, మీకు ఎప్పుడైనా మీకు ఎప్పుడు గొడవలు రావా రమ్య గారితో అడిగారు. సో లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ రెడ్డి రా రాళ్లపల్లి గారు లక్ష్మీనారాయణ రెడ్డి రాళ్లపల్లి గారు మా ఆడపడుచు నా నేచర్ ఇద్దరు నేచర్ కొంచెం సేమ్గా ఉంటుంది, కానీ రమ్య అంటే కొంచెం ఓపెన్గా ఉండదండి. రమ్య ఏంటంటే కొంచెం భయస్తురాలు. రమ్య ఎక్కువ పడబడబడ మాట్లాడదు, చాలా ఎక్కువ అలవాటు అవుతుంది, ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది. సో రమ్యకి నాకు పర్సనల్గా ఎప్పుడు ఎలాంటి గొడవలు రాలేవండి. ఎందుకు వస్తాయి చెప్పండి, ఇద్దరం ఫ్రెండ్లీగా ఉంటాం. ఫ్రెండ్స్ లాగా ఉన్నప్పుడు ఒకరు చాలా ఫ్రెండ్స్ మీరే అబ్జర్వ్ చేయండి, ఫ్రెండ్స్ ఉన్నప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ ఎక్కువ మాట్లాడరు. ఎక్కువ మంది మంది ఎక్కువ మాట్లాడిన వాళ్ళకు వాగుడుకాయలే ఫ్రెండ్స్గా దొరుకుతూ ఉంటారు. రమ్య మనస్తత్వం, శేఖర్ మనస్తత్వం ఇద్దరిది సేమేనండి. వాళ్ళు ఏ విషయం తొందరగా చెప్పలేరు, తొందరగా ఓపెన్ అప్ అవ్వలేరు. కానీ రమ్యకి నాకు ఎప్పుడు గొడవలు రాలేవండి. ఎందుకు గొడవలు వస్తాయి? రమ్య పర్సనల్ లైఫ్ గురించి నేను ఎప్పుడు మాట్లాడను. మా ఇద్దరి మధ్యలో ఏదైతే డిస్కషన్ వస్తుందో దాని గురించి మాట్లాడతాను, నా గురించి రమ్యతోటి మాట్లాడతాను. అంతేగాని గొడవలు వచ్చేంత పెద్ద మాటలు మా మధ్యలో ఏం రావండి. లైక్ ఫ్రెండ్ లాగా ఉంటాం, తను నాకు ఆడపడుచులాగానే ఉంటాను, నేను తనకు వదినలాగానే ఉంటాను. సో రిలేటివ్స్లో మాకు పెద్ద పెద్ద గొడవలు వచ్చే అంత పెద్ద టాపిక్స్ మా ఇంట్లో ఏమి ఉండదు. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, మా ఇల్లు చిన్న చిన్న కుటుంబం, చిత్తలేని కుటుంబం లాగా ఉంటుంది. సో నాకని రమ్యకైతే ఇంతవరకు ఎప్పుడు ఎలాంటి గొడవలు రా రాలేవు. రమ్య అందరు ఆడపడుచులాగా ఉండరండి. కొంతమంది ఆడపడుచులు నేను చూస్తాను చాలా ఎక్కువ డామినేటింగ్గా ఉంటారు. రమ్య అలా ఎప్పుడు డామినేటింగ్గా నాతోటి అయితే లేదు. సో నాతో లేదు కాబట్టి నాకు కూడా తనతో ఎలాంటి ఇబ్బంది రాదు. నేను కూడా వదిన పెత్తనం చలాయించాలి ఆడపడుచు దగ్గర అన్నట్టుగా ఎప్పుడు ఉండనండి. సో ఈ రెండు కాంబినేషన్లో మాకు ఇద్దరికి ఎప్పుడు గొడవలు రాలేదు. సో మీరు క్వశ్చన్ అడిగారు కాబట్టి ఆన్సర్ చెప్పాను. ఈ వ్లాగ్లో ఈ క్వశ్చన్కు ఆన్సర్ చెప్పేస్తాను. దాని నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా కొందరు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పబోతున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఇంటికి సబ్స్క్రైబ్ చేయండి. నేను కలుస్తాను మరొక వ్లాగ్లో. Bye bye.